మాయమైపోయారు. దావీదు తన కుటుంబాన్ని కోల్పోయాడు. ఎంతగా ఏడ్చాడో తెలుసా? ఏడవడానికి శక్తి అంతగా ఏడ్చాడు. ఆకీష్కు ఛాన్స్ ఇచ్చాడు, కుటుంబాన్ని కోల్పోయాడు. అతనికి కార్లు అంటే చాలా ఇష్టం. పైసా పైసా కూడా పెట్టుకొని ఒక చక్కని కారు కొనుక్కున్నాడు. మురిపంగా చూసుకుంటాడు, ప్రతిరోజు క్లీన్ చేస్తాడు. నాన్న క్లీన్ చేస్తున్నప్పుడు కొడుకు చిన్న పిల్లోడు, వాడు కూడా వచ్చి నాన్నకు సహాయం చేస్తూ ఉండేవాడు. కారు క్లీన్ చేస్తున్న సమయంలో కొడుకేమో కారు మీద ఏదో గీతలు గీస్తూ ఉన్నాడు. ఆ గీతలు గీస్తున్నప్పుడు తండ్రి కోపం వచ్చింది. తను బహుగా ప్రేమించే కారు మీద కొడుకు గీతలు గీస్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి ఒక రెంచి తీసుకుని గట్టిగా విసిరాడు. అదేమో ఆ పిల్లాడికి తగలకూడని చోట తగిలి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. కుప్పకూలిపోయిన కుమారుణ్ణి చేతిలో తీసుకుని గబగబా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. అదే కారులో హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్ల ముందు కూర్చోబెడితే, డాక్టర్లు చూపిస్తే వాళ్ళు పరీక్షలు చేసి బయటకు వచ్చి, ఏమైందయ్యా, ఏం చేశావు? కోపంతో రెంచి ముఖం మీద కొట్టానండి, నా పిల్లోడు పడిపోయాడండి. ఒరే పాపిష్టోడా, ప్రేమించడం చేత కాకపోతే నీలాంటి వాడికి ఇలాంటి బంగారం కొడుకేంట్రా, చేతులరా చంపేసుకున్నావు కదగా, చేతులరా చంపేసుకున్నావు కదరా. అయ్యా డాక్టర్ ఏ ఏం మాట్లాడుతున్నారు? నీ పిల్లాడిని చంపేశావు, చచ్చిపోయాడు. ఆ మాట విన్నటువంటి భార్య అక్కడికక్కడే గుండె ఆగిపోయి చచ్చిపోయిందండి. కొడుకును పోగొట్టుకున్నాడు, భార్యను పోగొట్టుకున్నాడు, తలకాయ గోడకేసి కొట్టుకుంటున్నాడు. ఆ కారును ప్రేమించాను కాబట్టి, కొడుకు కన్నా ఎక్కువగా కారును ప్రేమించాను కాబట్టి ఇప్పుడు కొడుకును పోగొట్టుకున్నా, కట్టుకున్న దాన్ని పోగొట్టుకున్నా అని చెప్పి ఒక రాడు తీసుకొని ఆ కారు అంతా ధ్వంసం చేసేసాడండి. ఆ ధ్వంసం చేస్తూ ఇంతకీ నా కొడుకు చివరిగా గీసిన గీతలు ఏంటో చూద్దామని చెప్పి ఆ గీతలను చూడడానికి వెళ్తే అక్కడేమో తెలుసా, డాడీ నువ్వంటే నాకు చాలా ఇష్టం డాడీ అని రాశాడండి పెన్సిల్తో. ఆ పిల్లవాడి యొక్క ప్రేమను అర్థం చేసుకోక అపార్థం చేసుకొని ప్రాణంగా ప్రేమించిన పిల్లవాడిని చంపేసేసరికి ఆ వాడికి ఏం చేయాలో అర్థం కాక పిచ్చోడైపోయాడండి. రోడ్ల మీద పిచ్చోడ్లాగా తిరగడం ప్రారంభించాడండి. ఒక్క కోపం సైతాను కూడా కుటుంబంలో విత్తాడు. ఒక్క కోపం ఆ మనిషిలో విత్తాడు. ఆ కోపం ఏం చేసింది? కుటుంబాన్ని కనుమరుగే విధంగా చేసింది. సహోదరి సహోదరుడా, ఈరోజు నీలో ఉన్న కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, అసూయ కావచ్చు, అపవిత్రత కావచ్చు, అక్రమ సంబంధం కావచ్చు, అక్రమ సంపాదన కావచ్చు, ఏ విత్తనాన్నైతే సైతాన్ నీ జీవితంలో విత్తాడో అదే నిన్ను నీ కుటుంబాన్ని సంపూర్ణంగా కనుమరుగు చేయబోతున్నాడు సైతాన్. దావీదు లాంటి వాని యొక్క కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేశాడు సైతాను. అడుగుతున్న సహోదరి సహోదరుడా, నువ్వు నేను మనం జాగ్రత్త పడకపోతే, మన ఆత్మీయ జీవితాన్ని భద్రం చేసుకోకపోతే ఎంత ప్రమాదమో.
ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. భర్తగా భార్యగా నీ ఆత్మీయత నువ్వు కట్టుకోకపోతే నీ కుటుంబం కుప్ప కూలిపోతుంది. నువ్వు కన్న బిడ్డలను పోగొట్టుకోబోతున్నావు. నువ్వు కలిగి ఉన్న సమస్తాన్ని జార విడుచుకోబోతున్నావు. జరగబోయేది ఏమిటో దేవునికి తెలుసు కాబట్టి ముందుగా దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. దావీదు చేసిన తప్పు మనం చేస్తే మనం కూడా దావీదు వెళ్ళిన బాటలోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏం చేశాడు? ఏం చేసి కోల్పోయినటువంటి భార్యను బిడ్డలను తిరిగి సంపాదించుకోగలిగాడు? బహుశక్తివంతమైన సందేశం. నెక్స్ట్ ఈ సమయంలో మోకాల మీద పడదామా? పశ్చాత్తాపడదామా? ప్రార్థన చేద్దామా? ప్రభువుకు మొరపెడదామా? ప్రభువా, నేను కూడా తెలుసో తెలియక ఆయా సందర్భాల్లో నీకు దూరం అయిపోయానయ్యా, లోకానికి సాతానుకు చేరువైపోయాను ప్రభువా, సైతాన్ యొక్క ప్రలోభకు లోబడిపోయానయ్యా, నన్ను క్షమించయ్యా. నా కుటుంబం మీదకు నా బిడ్డల మీదకు రాబోతున్న విపత్తును కాపాడు ప్రభువా. అయ్యా, నా కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం, నా భార్య నా బిడ్డలంటే, నా భర్త నా బిడ్డలంటే నాకు చాలా ఇష్టం. నాయనా, నేను చేసిన పొరపాటు, నేను చేసిన పాపం నా బిడ్డల మీదకు నా కుటుంబం మీదకు రావడానికి వీల్లేదు అయ్యా, నన్ను క్షమించు ప్రభువా. ప్రార్థన చేద్దాం సంగమా. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా బహుస్పష్టంగా బహుశక్తివంతమైన సందేశం ద్వారా మమ్మల్ని దర్శించినందుకు వందనాలయ్యా. నాయన ఆత్మీయుడే, కానీ తన కుటుంబాన్ని కోల్పోయాడయ్యా. ఇంటికి కాపుదలగా ఉండవలసిన వాడే నాయన ఇంటిని కాటేశాడు నాయన. దావీదు లాంటి వాడికే ఇలాంటి దుర్గతి పట్టినప్పుడు, దావీదు కుటుంబమే దావీదుకు దూరం అయిపోయినప్పుడు, సైతాను సైతాను మనుషులు దూరం చేసినప్పుడు మా కుటుంబాలు, మేము, మా బిడ్డలు నాయన ఏ పాటి వారు? బహుసూటిగా స్పష్టంగా హెచ్చరికతో కూడిన సందేశం మాకు ఇచ్చావు గనుక తల్లిగా, తండ్రిగా, భార్యగా, భర్తగా ఎంత నిజాయితీగా ఎంత పరిశుద్ధంగా ఉంటే కుటుంబానికి బిడ్డలకు అంత క్షేమమని నాయనా మరొక్కసారి మాకు తెలియచేశావు. విన్న వాక్యాన్ని బహు జాగ్రత్తగా నాయన మా జీవితంలో దాచిపెట్టుకొని వాక్యానుసారంగా జీవించి ఎన్నటికీ నీకు దూరం కాక, సైతానుకు లోబడక, సైతాను చేతుల్లో పడిపోక నాయన మేము పరిశుద్ధంగా జీవించులాగున సహాయం చేయమని. నేను మేము తెలుసో తెలియకో నిన్నటి దినాన ప్రభువా ఇప్పటి వరకు చేసిన ప్రతి పాపాన్ని క్షమించయా, మన్నించయా. నీ అమూల్యమైన రక్తముతో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నాయన మమ్మను కడుగుమయా, శుద్ధీకరించుము నాయన, పవిత్రపరచమని. అయా, నీ శరీరాన్ని భుజించబోతున్నావు, నీ రక్తాన్ని సేవించబోతున్నావు, మమ్మల్ని అంగీకరించుమని. మా కుటుంబం పైన సైతాను పొంచి ఉంచిన ప్రతి అపాయాన్ని, మా బిడ్డల పైన సైతాను ఉంచిన ప్రతి ఆపదను దూరం చేసి మా కుటుంబానికి, ప్రాముఖ్యంగా మా బిడ్డలకు నాయన భద్రతను దయచేయమని, మేము కలిగి ఉన్న సమస్తాన్ని కాపాడమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.